Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. లూకా సువార్త 5వ అధ్యాయం 4వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని చెప్పెను. ఈ సన్నివేశం మనకి బాగా తెలిసిన సందర్భం. గలిలయ సముద్ర తీరంలో జరిగింది. ఈ గలిలయ సముద్ర తీరం అనేది ఇది ఒక మంచినీటి సరస్సు. కానీ దీని విస్తరణాన్ని బట్టి ఇది సముద్రంగా పిలువబడుతుంది. ఈ సరస్సులోనే శిష్యులు చేపలు పట్టేవారు. చాలాసార్లు ఈ సముద్రం గురించి మనకి బైబిల్లో ప్రస్తావించబడింది. లూకా సువార్త 5వ అధ్యాయంలో మనం ఈ సన్నివేశాన్ని చూడొచ్చు. గెన్నేసరెతు సరస్సునే గలిలయ అని కూడా అంటారు. అక్కడ జాలర్లు వలలు కడుగుతూ ఉంటారు. అందులోనే యేసుక్రీస్తు ప్రభువారు సీమోనుడైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని చెప్పి దోణిలో నుండి జనసమూహముతో బోధిస్తూ ఉంటారు. జనసమూహానికి బోధిస్తూ జనసమూహంతో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడటం అయిపోయిన తర్వాత నీవు దోణిను కొంచెం లోతునకు నడిపించి చేపలు పట్టడానికి మీ వలలు వేయుడి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు. అప్పుడు సీమోను పేతురు, రాత్రంతా కూడా మేము శ్రమపడ్డాము, కానీ మాకేమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వలలు వేస్తాం అని యేసుక్రీస్తు ప్రభువారితో చెప్తారు. నిజానికి ఈ జాలర్లు నిపుణులు అనే చెప్పాలి. అంత నిపుణత కలిగిన వారు చెప్తున్న మాట ఏంటంటే, రాత్రంతా కూడా మేము ప్రయాసపడ్డాం, రాత్రంతా మేము శ్రమపడ్డాం, మా భారం కష్టపడ్డాం, చాలా ప్రయత్నాలు చేసాం, కానీ వారు ఆశించింది వారికి దొరకలేదు, వాళ్ళు విఫలమయ్యారు. ఇక నిరాశతో ఇంటికి వెళ్ళడానికి బయలుదేరారు. ఆ సమయంలోనే దేవుడు చెప్పిన మాట, లోతునకు వెళ్ళు అని. అలా వారు వెళ్ళారు, విస్తారమైన చేపలు పట్టారు. మన జీవితంలో కూడా ఇలాంటి ప్రయాసలు చాలా ఉన్నాయి. ఆశించినవి దొరకవు, దొరికినా తెలియని అసంతృప్తి మిగిలిపోతుంది, మనసులో శాంతి ఉండదు. ఎంత కావాలని పరిగెత్తినా అది విఫలమే అవుతూ ఉంటుంది. మన ప్రయాస, కష్టం అంతా కూడా వ్యర్థమైపోతుంది. ఇక నిరాశ తప్ప ఏమీ ఉండదు. ఇక ఇంతే నా జీవితం అనుకునే సమయంలో దేవుడు చెప్తున్న మాట, లోతునకు వెళ్ళు. జనరల్గా మనం ఈ స్థితిలో ఉన్నప్పుడు దేవునికి దూరం అయిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దూరం అయిపోతాం కూడా. అసలు దేవుడు ఏం చేస్తున్నాడు నా జీవితంలో అని మనం వెనకడుగేస్తాం. కానీ ఇదే సమయంలో మనం చేయాల్సింది వెనుదిరగటం కాదు, ఇంకొంచెం లోతునకు వెళ్ళడం. ఇక్కడే మనం ఫెయిల్ అవుతాం. చాలా వరకు మనం వెనక్కి తిరుగుతామే తప్ప ఇంకా ప్రార్థనా భారాన్ని పెంచి విశ్వాసంలో ఇంకొంచెం లోతునకు మాత్రం మనం వెళ్ళలేం. కానీ మన అడుగు వెనదిరగకుండా కొంచెం లోతునకు వెళ్ళాలి అని అలా వెళ్తే విస్తారమైన ఆశీర్వాదం, ఆశించిన దానికంటే అత్యధికమైన ఫలితం మనం పొందుకుంటాం.
లోతునకు వెళ్ళడం అంటే ప్రార్థనా జీవితంలో ఇంకొంచెం ముందడుగు వేయాలి. దేవుడు పేతురు గారిని గెత్సెమనే తోటలో ప్రార్థన చేయమని కోరారు. కానీ ప్రార్థించడానికి బదులు పేతురు గారు నిద్రపోయారు. అదే స్థితి మనం కూడా ఇప్పుడు కలిగి ఉన్నాం. ప్రార్థనకి బదులుగా నిద్రమత్తులో ఎక్కువగా ఉంటున్నాం. అందుకే విఫలమవుతున్నాం. 2, దేవుణ్ణి ప్రేమించే విషయంలో లోతైన అనుభవంలోకి మనం వెళ్ళాలి. దేవుడు పేతురు గారిని అడుగుతారు యోహాను సువార్త 21వ అధ్యాయం 14 నుండి 17 వచనాల్లో, నన్ను ప్రేమిస్తున్నావా అని 3 సార్లు అడుగుతారు. దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామా అసలు? అది కూడా విఫలమవడానికి ఒక కారణమే. ఇదే పేతురు గారు ఆది సంఘంలో ఆత్మ ద్వారా నడిపించబడుతున్నప్పుడు అప్పుడు ప్రార్థించమంటే నిద్రపోయారు. ఇప్పుడు ఎడతెగక ప్రార్థిస్తున్నారు. అప్పుడు దేవుణ్ణి ఎరుగను అని 3 సార్లు బొంకారు. ఇప్పుడు దేవుని కోసం హతసాక్షిగా మారారు. మరి అంతటి సమర్పణ, త్యాగం, ప్రేమ, విశ్వాసం, ప్రార్థనా జీవితం మనకుందా? అదంటే గనక విస్తారమైన దీవెనలు మనకే. లెక్కింపలేని, అందరూ అసూయ పడేంతగా దేవుడు మనల్ని దీవిస్తారు. ఈరోజు ఎంతమంది ఎన్ని అవమానకరమైన మాటలు, ఎన్ని నిందకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నా, ఒంటరి వాళ్ళని చేసి ఎన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నా, దేవుడు మాత్రం వారందరినీ పక్కకు తోసేసి నీ జీవితాన్ని వెలుగుమయంగా, దీవెనకరంగా, మహిమకరంగా, ఏ నోరైతే ఈరోజు అవమానకరంగా మాట్లాడిందో అదే నోరు వెళ్ళబెట్టేలాగా దేవుడు కార్యాలు చేస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. తండ్రి, మీరు మమ్మల్ని లోకంలో అందరికన్నా అధికంగా ఉండాలని, ఆశీర్వదించబడాలని దేవ మా కోసం మీరు ప్రాణం పెట్టారు. మేము మీలో ఉన్న ఆశ ఏదైతే ఉందో అది మేము అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. నిరాశతో మేము వెనకడుగేస్తున్నాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించి మేము ఎక్కడ నిరాశపడ్డామో అక్కడే లోతైన అనుభవంలోకి వెళ్ళి విస్తారమైన కృపను పొందుకునే కృప, ధన్యత నాకు మాకు అందరికీ దయచేయండి. తండ్రి, ఎక్కడైతే అవమానకరంగా ఉందో, ఎక్కడైతే ఇక వెళ్ళిపోదాంలే జీవితంలో వెనక్కి అన్న సందర్భం ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఆ బిడ్డలందరినీ కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. అవును ప్రభా, నిజంగా ఒక సందర్భంలో ఎందుకులే ఈ జీవితం అనిపిస్తూ ఉంటుంది. తండ్రి, అటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎక్కడైతే ఏ పరిస్థితి అయితే తండ్రి వారిని వెనకడుగు వేసేలాగా చేస్తుందో అదే పరిస్థితిలో వాళ్ళు ఇంకొంచెం ముందడుగు వేసి విస్తారమైన దీవెనలు పొందుకునే కృప, అది చూసే కన్నులు ప్రతి బిడ్డకు మీరు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, కుటుంబాల వారీగా మీరు దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా దేవా నీ కృపతో, అలానే ప్రభా నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో, నీ చిత్తం ఏదైతే ఉందో దాని ప్రకారంగా నడిపించి దీవించి సమృద్ధిని దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి.
ఆమేన్.